Welcome to MMC news.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
మీ పార్టీలో ఉన్న వ్యక్తులు అంటే ఇక్కడ సీట్ ఆశించిన వ్యక్తి మెట్టుకూరు ధనంజయ రెడ్డి రేపు సేవ్ వెంకటగిరి అనే కార్యక్రమం నిర్వహిస్తున్నారు సార్. దానిపైన మీ స్పందన?
ఇప్పుడు నేను చెప్పింది మీకేం అర్థం కాలేదా? వినలేదా? మీరు మీ క్వశ్చన్తో వచ్చారు. నేను చెప్పదలుచుకుంది చెప్పింది అసలు ఏం విన్నట్లేదు.
విన్నాం సార్.
ఏమన్నారు?
అది చెప్పింది విన్నాము. అంటే రేపు ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేస్తున్నారు, దాని గురించి సార్.
ప్రెస్ మీట్ పెట్టి చెప్పారా మీకు? ప్రెస్ మీట్ పెట్టి చెప్పారా మీకు? చెప్పారా? మరి ఏంటి మీరు చెప్పేది? మీకు ఒక్కడనే పిలిచి చెప్పారా?
లేదు సార్, అందరూ పిలిచారు.
మరి మాకు తెలియదు కదా. ఇప్పుడు మాకు తెలియని దాని మీద మేమేం స్పందన ఇమ్మంటారు? మీరు చెప్పండి. నేను అదే కదా చెప్పేది, ఇప్పుడు చెప్పింది అదే కదా. ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో ఈ విధమైన కార్యక్రమం చేస్తున్నామని చెప్పారా? రేపేదో జరగబోతుంది అంటున్నారు కదా, చెప్పారా ఎవరన్నా?
ప్రస్తుతానికైతే ప్రస్తుతానికైతే ఏం లేదు సార్.
మరి ఇంక ఏం ప్రస్తుతానికి ఏం లేని దాని మీద నన్ను కమెంట్ చేయమంటే ఏం చేస్తాను?
అంటే సమాచారం సార్, దానికోసం.
సమాచారం నాకు వచ్చిన సమాచారం ఏంటంటే మా కౌన్సిలర్లు, మా సర్పంచ్లు, మా ఎంపీటీసీలు ఫోన్ చేసి మీకు డబ్బులు ఇస్తాం రండి అన్నారు. వాళ్ళకి కూడా సమాచారం అంతకుమించి ఇంకేం లేదు. వచ్చి మా పక్కన నిలబడండి అన్నారు. దానికి నేను కొందరికి చెప్పాను, మీ ద్వారా కూడా తెలియజేస్తున్నాను. మీరు తీసుకొని రండి, ఏదైనా ఉంది ఇదిగో ఇది చెప్పారు అంటే స్పందన దానికి స్పందిస్తా. మీరు ఎవరు ఏం చెప్పకుండా ఏదో సమాచారం గాలిలో వార్త నన్ను స్పందించమంటే ఎట్లా? మీరు చెప్పండి, మీరే చెప్తున్నారు కదా.
అవును,
మీకేమైనా చెప్పారా ప్రోగ్రామ్ ఉందని?
మీడియాలో అంటే సమాచారం సార్.
లేదు కదా, లేదు కదా, గాలిలో వార్తే కదా. గాలిలో వార్తలకు మేము ఎట్లా
రేపు ప్రోగ్రాం ఉందని చెప్పారు సార్. రేపు ఉదయం 9 గంటలకి అడ్డాడి నుంచి ర్యాలీగా బయలుదేరి పోలేరమ్మ గుడి దగ్గర పూజలు చేసి.
ప్రోగ్రామ్ ఉందని చెప్పేసి మీరున్న మీడియా ఉన్నారు చెప్పారు
నేను మామూలుగా అడుగుతా కదా, అదేదో వీడియో ఉంటే చెప్పండి, ప్రెస్ మీట్ చెప్పారు.
సార్. అదేం లేదు సార్.
అదే లేదు.
నేను ప్రెస్ మీట్ పిలిచాను కదా, నాది ఆన్ రికార్డ్.
సార్ సార్ సార్.
మాయ మాటలకు మోసపోకండి. ఇది ఆనం గ్యాంగ్ అనే దానికి నిదర్శనం. చెడ్డీ గ్యాంగ్ లాగా రాత్రిపూట పనిచేసే గ్యాంగ్ ఇది, ఆనం గ్యాంగ్. ముసుగు కప్పేస్తారు, ముఖాలు తెలియవు.
ఇంక నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎలాంటి కార్యక్రమాలు జరిపినా కొన్ని దగ్గరలు పెట్టారు, ఆయన వద్దు ఈయన ముద్దు అని. జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం, దాన్ని ఆ ఆదేశం, ఆ నిర్ణయం నడుచుకుంటేనే నువ్వు క్రమశిక్షణలో ఉన్నట్టు. ఇది ఒక క్రమశిక్షణ గల నాయకుడి లక్షణం, కార్యకర్త లక్షణం. ప్రజలు నిర్ణయిస్తారు. 175 పేర్లు చదివారు, మీకేంటి డౌట్? ఉంటారా? జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించిన మీకు నచ్చలేదా? ఏం చేయాలనుకుంటున్నారు? మా సర్పంచ్లకు డబ్బులు ఇస్తామంటున్నారు, మా కౌన్సిలర్స్ డబ్బులు ఇస్తామంటున్నారు. దేనికి? వాళ్ళకే తెలియటం లేదు. అదే అడిగారు, దేనికి? ఏంటి మీ నిర్ణయం? ఇదిగో ఇది మా నిర్ణయం, నా పక్కన నిలబడతారా? స్వచ్ఛందంగా నిలబడితే నిలబండి, లేదా ఇదిగో ఇంత డబ్బులు ఇస్తున్నాం మీ ఖర్చులకు వాడుకోండి చెప్పండి. చెప్పారా? లేదు. మీరేదో ప్రోగ్రామ్ అంటున్నారు, మీకైనా చెప్పారా? లేదు.
సార్ మీడియాకి అయితే సమాచారం ఉంది సార్. మన సేమ్
సమాచారం ఎక్కడి నుంచి ఉందండి? మీకేమైనా చూపించండి.
అంటే రికార్డ్గా
సమాచారం మీకు చూపించండి. సో అండ్ సో ఆఫీస్ నుంచి వచ్చింది సమాచారం అంటే ఏంటి? ఈ కే సో అండ్ సో పెట్టాడు అఫీషియల్గా, ఇదిగో ఇదే అంటే సమాచారం చూపించండి నాకు.
వాళ్ళ పిఏ కాల్ చేశారు సార్.
కాల్ చేసి విషయం చెప్పారు సార్.
ఏదండి
రేపు ఎస్ఆర్లో మీటింగు కానీ
ఎవడో చెప్పిన దానికి నేను రియాక్ట్ అవ్వమంటే ఏందండి?
మీటింగ్ ఉంది, ఇక్కడికి రండి అయ్యా అని చెప్పారు సార్.
ఆయన అడిగింది ఇది ఉంది అని మీరు చూపించండి నాకు.
కొన్ని
రికార్డ్గా అయితే ఏం లేదు సార్,
పోయి
కాల్సే కదా సార్.
కొన్ని కాల్స్ వచ్చాయి సార్, అందుకోసం సార్.
అడగండి ఉందా లేదా, ప్రెస్ మీట్ పెట్టమని చెప్పండి. నేను లేట్ కాదు కదా, ఎనిమిదే. ఎక్కడున్నారో అడగండి. మీరు రేపు ఒక ప్రోగ్రామ్ ఉందంటే ప్రెస్ మీట్ పెట్టి చెప్పరండి ఎవరన్నా? లేదా మిమ్మల్ని పిలవలేదా? విలేకరులతో, మా వెంకటగిరి విలేకరులతో ఎందుకు మేము అంత దూరంగా ఉంటామని మిమ్మల్ని అందరిని దూరం పెట్టారా?
ఏం లేదు సార్,
పిలిచారా?
అది కాల్స్ అయితే వచ్చింది సార్.
పిలిచారా మిమ్మల్ని?
ప్రెస్ మీట్ అని ఏం లేదు సార్.
పిలిచారా మిమ్మల్ని?
పిలిచారు సార్, అంటే ప్రోగ్రామ్ ఉంది అని కాల్ చేశారు సార్.
పిలిచారా? ఎప్పుడు పిలిచారు?
మధ్యాహ్నం పిలిచారు సార్, 4:30 ఆ టైంలో సార్.
ఎన్ని గంటలకి? ఆ టైంకి మీరు చెప్పే గాలి వార్త ఉంది కదా, అఫీషియల్గా చెప్పొచ్చు కదా, చెప్పారా? ఏమి అంటే దానిలో ఏదో మతలబు ఉందనే కదా అర్థమవుతుందా మీకు? మిమ్మల్ని పిలిచారు, కూర్చోబెట్టారు, కానీ రేపు జరిగే ప్రోగ్రాం గురించి కూడా చెప్పలా. అంటే దాని అర్థం ఏంటి? ఎక్కడో తేడా ఉన్నట్టే కదా, అవునా కదా?
అవును
మీకు డౌట్ రాలేదా? ఇదే డౌట్ మా నాయకులు మాకు డబ్బులు ఇస్తామంటున్నారు, దేనికి, ఏం చేయాలని, అదేం చెప్పటం లేదే. అదే కదా నేను చెప్పింది. వాళ్ళుగా అడగటంలా, అడగలేరేమో. మీరు విలేకరులు, మీరు అడగల. అక్కడికి పోయి కూర్చొని మాట్లాడామంటున్నారు, కానీ గాలి వార్తలు మోసుకొని వస్తున్నారు.
ప్రెస్ మీట్ లేదు కదా.
ప్రెస్ మీట్ అయింది కదా సార్, మనకు ఫోన్ వచ్చింది
ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు? ప్రోగ్రాం గురించి చెప్పడానికి ఏమి చెప్పండి?
రేపు మాట్లాడుతా ఉన్నారు సార్.
ప్రోగ్రాం
సార్. యాక్చువల్లీ కాల్ వచ్చింది సార్.
రేపు చెప్పేది ఏదన్నా ఉంటే చెప్తారండి, రేపటి ప్రోగ్రాం గురించి చెప్పడానికి ఏమి అంటుండా.
రేపు ప్రోగ్రామ్ అదే సార్, అటు రోడ్ నుంచి స్టార్ట్ అవుతాము.
అక్కడికి వచ్చి అది
అంటే నేను ఎవడో ఒకటి గాలోడు ఒకడు పెట్టేస్తే అది పక్కా అంటారా? ఏ ఛానల్ అండి మీరు?
ఎవరు చెప్పారు?
మీ మీ మేనేజ్మెంట్ ఒప్పుకుంటారా? మీ మేనేజ్మెంట్ ఒప్పుకుంటుందా? ఆన్ రికార్డ్ ఉండాలంటారు కదా. చిన్నపిల్లలాగా చెప్తూ ఉంటారు, మీకు తెలియంది కాదు. ఈ డౌట్లే మా వాళ్ళకుంటే మీ ద్వారా తెలియజేస్తుండా. అరే నాయన డబ్బులు ఇస్తాం డబ్బులు ఇస్తాం డబ్బులు ఇస్తాం అని అంటే, డబ్బులు ఇస్తామంటే తీసుకోండి మంచిదే, ఖర్చులకు ఇస్తామంటున్నారేమో, లేకపోతే పండగకి ఇస్తామంటున్నారేమో,
ఉగాది వస్తుంది కాబట్టి.
దేనికైనా.
టైమింగ్ కదా.
కానీ పక్కన ఉండాలంటే ఏం చెప్తారో ఏంటో కనుక్కోండి, కనుక్కొని చేయమని మీ ద్వారా తెలియజేస్తుందా. మీరు కూడా మా వాళ్ళకి హెల్ప్ చేయండి, కొంచెం కనుక్కోండి, కొంచెం ప్రశ్నలు వేయండి. మీరైతే ప్రశ్నలు వేయగలుగుతారు. ఇప్పుడు నన్ను ప్రశ్నలు వేస్తున్నారు కదా, నేను కూర్చున్నాను కదా, దేనికి భయపడాలా? తప్పు చేయనోడు భయపడ్డండి.
అంటే ఈరోజు జస్ట్ పరిచయ వేదిక అని చెప్పి పిలిచి మాట్లాడారని ఒక
ఎవరెవరిని పరిచయం చేసుకున్నారు? ఎవరెవరిని కొత్త వాళ్ళు ఎవరిని కలిసారు మీరు?
కొత్త ఎవరు లేదు సార్.
పరిచయం వేదిక అంటే,
అంటే లోకల్లో ఉన్న మీడియా వ్యక్తుల్ని కలవడానికి ఇన్విటేషన్ అయితే పంపించారు.
పరిచయ వేదిక అంటే
జస్ట్ ఇంట్రడ్యూస్ చేసుకున్నాను సార్.
ఎవరు? అందరూ మీకు తెలిసిన వాళ్ళే కదా, మళ్ళీ పరిచయం ఎవరితో చేసుకున్నారు?
మెట్టుకూరు ధనంజయ అని, మెట్టుకూరు ధనంజయ గారు, మెట్టుకూరు
అయ్యా ఎవరు?
మెట్టుకూరు ధనంజయ రెడ్డి గారు సార్ వచ్చారు.
మెట్టుకూరు ధనంజయ రెడ్డి.
మెట్టుకూరు ధనంజయ రెడ్డి గారు వచ్చారు సార్. ఇక్కడికి వచ్చి వెంకటగిరి వచ్చారు.
ఎక్కడికి? వెంకటగిరిలో ఎక్కడా?
కలిమిలి రాంప్రసాద్ ఇంట్లో, కలిమిలి రాంప్రసాద్ గారి ఇంట్లో
ఎవరింట్లో? కలిమిరి రాంప్రసాద్ ఇంట్లో.
మీడియా వాళ్ళు పిలిచి ఏదో మాట్లాడారని చెప్పి ఒక కొంచెం సమాచారం.
ఆ పరిచయ వేదిక అన్నారు కదా, పరిచయం చేసుకున్నారు, బాగానే ఉంది.
అదే సార్, ఎవరు అదే రేపటి కార్యాచరణ అయితే ఏం పూర్తిగా ప్రకటించాల, అదే ప్రకటించలేదు సార్.
మళ్ళీ అదే కదా నేను చెప్పేది.
ఇక్కడ రేపటి కార్యాచరణ అనేది ఎవరికి తెలియదు, రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు.
మరి అడుగుతున్నారు కదా, రేపు ప్రోగ్రామ్ గురించి నన్ను అడుగుతున్నారు కదా.
లేదు లేదు సార్,
అలా వస్తున్నా.
ఇలా అంతర్గతంగా ఏమైనా చర్చించుకున్నారేమో అని కానీ బహిర్గతం అయితే ఏం చేయలేదు.
అంటే నువ్వు అవుట్ సైడర్, ఆయన ఇన్సైడర్.
ప్రెస్ మీట్ వస్తా.
అదే సార్, మీడియా అంతా ఒకటే సార్.
ఆయనకు తెలిసింది నీకు తెలియటంలా.
ఎవరు చెడ్డీ అనేది చెడ్డీ లేదు సార్. సార్ వాళ్ళు పిఏ వాళ్ళు ఫోన్ చేసి ప్రోగ్రామ్ ఉంది రేపు అని చెప్పన్నారు.
సో మెట్టుకూరు ధనంజయ రెడ్డి కలిమిలి రాంప్రసాద్ ఇంట్లో మిమ్మల్ని పిలిచి కలిశారు.
నివాసం పిలిచారు.
బాగుంది, ఆన్ రికార్డ్. కలిమిరి రాంప్రసాద్ ఇంటికి విలేకరులు అందరూ పోయారు.
అదే సార్, అదే మీరు చెప్పిన వర్షన్ ఏంటంటే మన సర్పంచుల్ని వీళ్ళని పిలుస్తున్నారు అని చెప్పి
అక్కడ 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 మెట్టుకూరు ధనంజయ రెడ్డి గారు ఉన్నారు. సో మిమ్మల్ని పరిచయ కార్యక్రమం ఇది.
పరిచయ కార్యక్రమం
సో మిమ్మల్ని పరిచయం చేసింది మెట్టుకూరు ధనంజయ రెడ్డికి కలిమిలి రాంప్రసాదా, అంతేనా?
వస్తాం సార్.
బాగుంది, ఆన్ రికార్డ్.
ఇప్పుడు మన టీంకి ఎక్కడ సార్ పరిచయం ఏది జరిగింది?
అయ్యా
మన వాళ్ళని కూడా పిలిచి ఏదో కొంత సమయం కేటాయించాలి అని చెప్పి అన్నారంట. ఇప్పుడు మీరు వస్తారని చెప్పారు సార్.
ఏంటది?
అదే సార్, కొంతమంది మనకు ఫోన్ చేశారు, ఇప్పుడు పోతున్నాను, సో సమ్ అమౌంట్ ఇస్తానన్నారు, సో ఇలాంటి వర్షం అది ఎక్కడ అనేది.
నాకు ఫోన్ చేస్తాను నేరుగా.
అది సర్పంచులు కానీ వాళ్ళు
అదే అదే సార్, అదే సార్,
సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్స్ నాకు నేరుగా చేసి నాతో మాట్లాడారు.
వాళ్ళు
ఓకే
కొందరు వచ్చి కలిశారు కూడా. అంటే నేను లేను కదా, నాతో మాట్లాడారు, నన్ను అడిగారు, వాళ్ళకి అర్థం కాల.
అవును సార్.
అదే చెప్తున్నా.
అంటే ఇప్పుడు వాళ్ళని
దానిలో నాదేమని చెప్పండి, ఇంక మీ డౌట్ ఇంకేమన్నా చెప్తా.
లేదు సార్, అంటే వాళ్ళని కూడా కొంచెం మీరు చెప్పినట్టు రహస్య సమాచారం కోసం లేదా మభ్య పెట్టడానికే లేదా వాళ్ళ వైపు తిప్పుకోవడానికే అడిగారంటారా?
అది తెలియకే కదా వాళ్ళు నాకు చేసింది. డబ్బులు ఇస్తామన్నారు, దేనికో తెలియదు, వచ్చి నిలబడమంటున్నారు.
ఓకే,
అది కనుక్కొని పోండి బాబు అన్న. ఇదివరకు కూడా ఇదే జరిగింది,
అవును సార్, చెప్పారు.
అందుకనే ఆనం గ్యాంగ్ అంటున్నా. ఆ సిగ్నేచర్ స్టైల్ సేమ్.
రాత్రి పూట చెప్పారు.
ఇప్పుడు మీకు సిగ్నేచర్ అనేది మీకు అర్థమైందో లేదో, దొంగలకి ఒక సిగ్నేచర్ స్టైల్ ఉంటుంది, పోలీసు ఈజీగా పట్టేస్తారు. కొందరు దొంగలు కిటికీ అది ఓటు తీసేసి ఎంటర్ అవుతాడు.
అవును,
కొందరు దొంగలు పైన రేకులు తీసి పైన చూస్తాడు.
ఇంకొకరు
కొందరు సొరంగంలో దూరి వస్తాడు. అంటే వాడి సిగ్నేచర్ స్టైల్ అన్నమాట. ఇది ఆయన సిగ్నేచర్ స్టైల్ కనబడుతుంది. ఇది వరకు ఇదే జరిగింది, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఇది అందుకనే దీన్ని వాళ్ళు చెడ్డీ గ్యాంగ్ అన్నట్టు చాలా ఫేమస్ అయిపోయింది కాబట్టి ఆనం గ్యాంగ్ అంటున్నా. అది క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళందరూ ముసుగులు, మీరు చెప్పలేకపోతుంటారు. మీరు చెప్పండి ఎవరెవరు ఉన్నారు, రేపు ఏదో జరుగుతుంది అన్నారు కదా, ఎవరెవరు ఎవరెవరు ఉన్నారు చెప్పండి.
అదే సార్, తెలియదు సార్ సమాచారం,
తెలీదు.
అంతర్గత సమాచారం కానీ బహిర్గతంగా ఏమీ జరగలేదు సార్.
సమాచారం సార్ మనకి రేపు ఉదయం ఒక 10 గంటలకు ఆ టైం కలుస్తారు సార్ వాళ్ళు.
మళ్ళా ఇప్పుడు ఎవరుంటారో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు, ఎందుకు కలుస్తున్నారో తెలియదు. మీకు డబ్బులు ఇస్తాం రండి అంటుంటారు. వాళ్ళు నన్ను అడిగారు, నేనేం చెప్పాలి వాళ్ళకి? ఏదైనా తెలుసుకొని పోండి బాబు అంటుండా.
పిలిచింది అది చెప్దామని, మధ్యలో ఇది కూడా వచ్చింది కాబట్టి నాకు తెలిసి మైండ్ ఇట్లా డైవర్ట్ అవుతుంది.
అది ఆటోమేటిక్ డైవర్ట్ అవుతుంది sir.
Okay.
Okay sir.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.